ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న రైస్ మిల్లులను తరలించండి. వనపర్తి పట్టణ నడిబొడ్డున ఉండి ప్రజల ఆరోగ్యాలు, ప్రాణాలకు హాని చేస్తున్నందున మిల్లులను తరలించి ప్రజలను కాపాడండి. జిల్లా కలెక్టర్ మరియు ఎమ్మెల్యే విన్నపం. అఖిలపక్ష ఐక్యవేదిక, వనపర్తి జిల్లా. 4వ వార్డు లోక్నాథ్ రెడ్డి మిల్లు, 22వ వార్డు ఫరీద్ మిల్లు, 28వ వార్డు సత్యనారాయణ మిల్లు, 30 వార్డు నాగేంద్ర మిల్లు, 31వ వార్డు ప్రతాప్ రెడ్డి మిల్లు ఊరి నడిబొడ్డున ఉన్నాయి. వీటిపై చాలా రోజులుగా ప్రజలు పలు విధాలుగా ఫిర్యాదు చేస్తూ మిల్లులను తొలగించాలని ప్రజావాణి ద్వారా, ఐక్యవేదిక ద్వారా విన్నపాలు చేస్తున్నా చర్యలు తీసుకోవడం లేదని ఈరోజు ప్రజలు మళ్లీ ఐక్యవేదికను ఆశ్రయించిన వెంటనే పలు మిల్లులను పరిశీలించిన ఐక్యవేదిక నాయకులు ప్రతి మిల్లు దగ్గర రోడ్డుపై వెళ్తున్న పాదచారుల, వాహనదారుల కళ్ళల్లో దుమ్ము పడుతూ ప్రమాదాలు జరుగుతున్నాయి. వెంటనే ఈ మిల్లులను ఊరి బయటకు పంపించాలని డిమాండ్ చేస్తూ ఈరోజు కార్యక్రమం చేయడం జరిగింది. లేని ఎడల దీనికి సంబంధించిన అధికారులపై వనపర్తికి వస్తున్న ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేయడం జరుగుతుందని అఖిలపక్ష ఐక్యవేదిక నాయకులు హెచ్చరించారు. ఊరి నడిబొడ్డులో ఉండి ప్రతినిత్యం దుమ్ము వెలువరించే ఈ మిల్లులు ప్రజల ఆరోగ్యాన్ని చెడగొడుతున్నాయని, అలాగే ఈ మిల్లుల ద్వారా వచ్చే దుమ్ము ధూళి ప్రజల ఇళ్లలోకి ఇంటి పైకి పడి ప్రతిరోజు గృహిణులకు ఇబ్బంది కలిగిస్తుందని, ఈ సమస్య తీవ్రతను గుర్తించి స్థానిక ఎమ్మెల్యే, జిల్లా కలెక్టర్ వెంటనే చర్యలు తీసుకోవాలని ప్రజలు అఖిలపక్ష ఐక్యవేదిక ద్వారా హెచ్చరిస్తున్నారు.
ఈరోజు వనపర్తిలో నడిబొడ్డులో ఉన్న మిల్లుల నుంచి ప్రజలకు దుమ్ము వచ్చి అన్ని రోగాలు వస్తున్నాయి. కనుక చట్ట ప్రకారం ఊర్లో అంటే నివాసం ఉన్న ప్రదేశంలో మిల్లులు ఉండకూడదనే ఒక రూల్ ఉంది. దాని ప్రకారం దీన్ని తొలగించాలి. వనపర్తిలో ఈరోజు ప్రతి వార్డులో ఇళ్ళ మధ్యలో ఉన్న మిల్లులను తొలగించాలని ప్రజలు చాలా పెద్ద ఎత్తున కోరుతున్నారు. దానికోసం ఈరోజు అఖిలపక్ష ఐక్యవేదిక ప్రజల పిలుపు మేరకు వచ్చాము. ఎట్టి పరిస్థితుల్లో ఇంతకుముందు కలెక్టర్ గారికి చెప్పాము. కనుక మిల్లులను వెంటనే తరలించాలి. కాబట్టి ఆ దుమ్ము ధూళి ద్వారా అందరికీ రోగాలు వచ్చి ఉబ్బసం, తర్వాత ముసలోళ్ళకు చాలా ఇబ్బందిగా ఉంది. ఈ మధ్య హార్ట్ అటాక్లు ఎక్కువ వస్తున్నాయి. ఈ దుమ్ము నుంచి ఊపిరితిత్తులకు పోయి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఇక్కడ డాక్టర్లు కూడా చెప్తున్నారు, ఘోరమైన పరిస్థితి ఉంది. కనుక వెంటనే వనపర్తిలో ఉన్న మిల్లులు, ఊరికి నడుబొడ్డున ఉన్న మిల్లులను ఊరి బయటికి తరలించాలని జిల్లా కలెక్టర్ను, ఎమ్మెల్యేను, మంత్రులను కోరుతున్నాము. లేకుంటే 21 తారీఖు ముఖ్యమంత్రి వస్తున్నాడు. ఆయనకు ఈ వినతి పత్రము ముఖ్యమంత్రికి ఇవ్వాలని మేము డిసైడ్ చేసుకొని ఈరోజు ప్రోగ్రాం చేస్తున్నాము. ఇది రేపు వచ్చే పత్రికా ప్రకటన ద్వారా అవి తీసుకొని కలెక్టర్కి ఇచ్చి కలెక్టర్ ద్వారా ముఖ్యమంత్రికి ఇస్తాము. వనపర్తిలో ఉండే 6 మిల్లులు, నడిబొడ్డులో ఉన్న 6 మిల్లులు మాత్రం వెంటనే తొలగించాలి. జిల్లా కలెక్టర్ గారు వెంటనే చర్య తీసుకోవాలని ఈరోజు.